బాబీ అభితో మాట్లాడుతూ ఉంటే అభి అయితే ఇలా అడుగుతూ ఉంటాడు, బాబీ ఒక ఒకవేళ నువ్వు నీకేమైనా అయితే నువ్వు ఫస్ట్ నీకు ఫస్ట్ ఎవరంటే ఇష్టం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు ఫస్ట్ నువ్వంటే ఇష్టం అబ్బాయి అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి అభి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఓకే, నా తర్వాత నీకు ఇంకెవరు ఇష్టం నా తర్వాత అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో బాబీ అయితే నేను చెప్తాను మరి నువ్వు సీరియస్ అవ్వకూడదు అబ్బాయి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పర్వాలేదు నేనెందుకు సీరియస్ అవుతానో చెప్పు బాబాయ్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ తర్వాత నాకు ఇష్టమైనది మా అమ్మాయి మేడం అని చెప్పి అంటాడు. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మాయి మేడమా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, ముందే చెప్పాను నీకు సీరియస్ అవ్వద్దని, అమ్మాయి మేడం అంటే నాకు చాలా ఇష్టం. ఏంటి జాను పేరు చెప్పలేదని ఫీల్ అవుతున్నావా? జాను అన్నా సరే ఇష్టమే, కానీ అమ్మాయి మేడం ఇంకా ఎక్కువ ఇష్టం. ఫస్ట్ నువ్వు ఇష్టం, ఆ తర్వాత అమ్మాయి మేడం ఇష్టం నాకు, తర్వాతే జాను ఇష్టం అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు అభి అయితే ఆ బాబీని దగ్గరకు తీసుకొని కౌగిలించుకొని నువ్వు నేను ఎప్పుడూ ఇలానే ఉండాలి బాబీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకవేళ అమ్మాయి మేడం నిన్ను తనతో పాటు తీసుకెళ్ళిపోతానంటే నువ్వు వెళ్ళిపోతావా బాబీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో బాబీ అయితే ఆ వెళ్ళిపోతాను అని చెప్పి అంటాడు. అది విని అభి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి వెళ్ళిపోతావా అని చెప్పి అంటాడు. అప్పుడు అభి అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, అంటే అమ్మాయి మేడం పిలిస్తేనే వెళ్ళిపోతాను అని వెంటనే చెప్పాడు. అదే ఒకవేళ స్వర వచ్చి నేనే నీ కన్న తల్లిని నాతో పాటు వచ్చేయంటే ఖచ్చితంగా బాబీ వెళ్ళిపోతాడు కదా అని చెప్పి అభి భయపడుతూ ఉంటాడు. అయితే నన్ను వదిలి నువ్వు వెళ్ళిపోతావా అని చెప్పి బాబీతో అడుగుతూ ఉంటాడు. నిన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోతాను, అమ్మాయి మేడం కానీ నన్ను వాళ్ళ ఇంటికి రమ్మని పిలిస్తే అక్కడ ఉండమని చెప్తే నిన్ను కూడా నాతో పాటు తీసుకుని వెళ్ళి మన ఇద్దరం కలిసి అమ్మాయి మేడం వాళ్ళ ఇంట్లో ఉంటాం. నువ్వు లేకుండా నేను ఎలా ఉంటాను అబ్బాయి, నువ్వు నేను ఇద్దరం కలిసి అమ్మాయి మేడం ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. అంటే నువ్వు అమ్మాయి మేడం గురించే ఇలా ఆలోచిస్తున్నావంటే రేపు పొద్దున్న నీ కన్న తల్లి వచ్చి నేను నీ అమ్మని నాతో పాటు వచ్చేయంటే స్వరతో పాటు ఖచ్చితంగా బాబీ వెళ్ళిపోతాడు. అమ్మో స్వరాన్ని బాబీకి అస్సలు కనిపించనివ్వకుండా చేయాలని చెప్పి అభి బాబీని పట్టుకొని బాబీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.